హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన దేవుడు, నమ్మదగిన దేవుడు, ఎంతో కరుణా వాత్సల్యత మనపైన చూపిస్తూ మరి ఈ దినాన మనలందరినీ కూడా నూతన మాసంలోనికి ప్రవేశపెట్టిన మహాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి విశేషముగా ఈ దినము ప్రియ దేవుని బిడ్డలారా, ఓ MERUMANNA కార్యక్రమములు నేటికి 3 సంవత్సరములు పూర్తి చేసుకుని 4వ వత్సరంలోనికి అడుగు పెట్టడానికి దేవాతి దేవుడు కృప చూపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమాలు సాగించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మాకు సంగిన మంచి ఆరోగ్యాన్ని బట్టి మరి ప్రభువుని స్తుతిస్తున్నాను. బలమును జ్ఞానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఆయన కృపకు ఏమి ఇవ్వగలమండి? కృతజ్ఞతాస్తుతులు తప్ప ఏమీ చెల్లించలేం. ఎన్నెన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ, మధ్యలో ఎన్ని హిండరెన్సెస్ అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా మరి ఏ విధమైన రీతిలోనూ దీనిని స్టాప్ చేయకుండా చక్కగా నడిపించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, నీ కృప చొప్పున మమ్మల్ని కరుణించావని చెప్పి మరి నేను ప్రభుని వేడుకుంటూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా మమ్మలను ప్రేమించి ప్రతిదినము కూడా ఈ యొక్క కార్యక్రమాలు వాచ్ చేస్తూ మేము ఎంతో దీవించబడుతున్నామని మీరు చెప్తున్న ఆ మంచి మాటలను బట్టి మేము ఇంకా ప్రోత్సహించబడుతున్నాము. మరి పలువురికి ఈ యొక్క కార్యక్రమములు వారి పరిచయం చేయండి, అనేక మంది దీవించబడినట్లుగా మీరు కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఈ నూతన సంవత్సరంలో ప్రభు మాకు ఇంకను బలాన్ని, ఆరోగ్యాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని అనుగ్రహించి ముందుకు సాగిపోవడానికి మా ఊపిరి ఉన్నంత వరకు కూడా, మరి నా ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను ప్రభు కొరకు పని చేయటానికి కావలసిన సామర్థ్యాన్ని ప్రభు ఇచ్చేటట్టుగా మీరందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు పిలుచుకున్నాడు, తన పిలుపుని బట్టి నమ్మకంగా పనిచేసే ఆ యొక్క ఆత్మశక్తిని ప్రభు నాకు అనుగ్రహించాలని మీ ప్రార్థనలో నన్ను ఎత్తిపెట్టుకోనండి. ప్రతిదినము అనుదినము మీ కొరకు మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. రండి ప్రియులారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. యోబు గ్రంథం 24వ అధ్యాయం 23వ వచనం, ఆయన వారికి అభయము దయచేయను గనుక వారు ఆధారము నొందుదురు, ఆయన వారి మార్గముల మీద తన దృష్టి నుంచుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచన భాగం చూసినట్లయితే యోబు భక్తుడు పలుకుచున్న మాటలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. వాస్తవానికి ఇది మరి శత్రువులు లేకపోతే దుర్మార్గులైన వారికి కూడా ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయని చెప్పబడుతున్న మాటలు అయినప్పటికీ మన యొక్క జీవితాల్లో మనం చూసుకుంటే ప్రభువు మనకి నిత్యముగా అభయం ఇచ్చే దేవుడండి. అభయం ఇస్తాడు. అభయము అంటే సంపూర్ణమైన రక్షణ మనకి ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్న దేవుడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఆ అభయం వలన, ప్రభు ఇచ్చే అభయం వలన వారు ఆధారము పొందుతారు అని చెప్పి మనము చూస్తున్నాం. అంటే ప్రభు ఇచ్చే ఆ యొక్క సంపూర్ణమైన ఆ రక్షణను బట్టి మనము ఆయన మీద ఆధారపడతాం. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియులారా, మన అభయము ఆయనే, మన ఆధారము ఆయనే. అంతేకాదండి, ఆయన వారి మార్గముల మీద తన దృష్టిని ఉంచును. అవును, దేవుని దృష్టి ప్రతి మనుషుని యొక్క మార్గముల మీద ఉందండి. అటు మరి దుర్మార్గులైనప్పటికీ ఇటు మంచివారైనప్పటికీ ప్రతి వారిని ఆయన దృష్టిస్తూ ఉన్నాడండి. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షంను కురిపించుచున్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మంచి దేవుడు అండి ప్రియులారా. అయితే ప్రతి ఒక్కరి మార్గాలను చూస్తున్నాడు, నీ నా మార్గములను ఆయన చూస్తున్నాడు. ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉందండి. ఎవరిని విడిచిపెట్టట్లేదండి. తన స్వహస్తాలతో చేసుకున్న మనలను ఆయన చూస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చూశాడు అంటే ఎక్స్రే తీశాడని అర్థమేనండి. ఇప్పుడు ఎక్స్రే కంటే కూడా ఇంకా పూర్తి అబ్జర్వేషన్ కావాలంటే మనకి ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళాలి. అంటే ఎంఆర్ఐ స్కాన్ తీశాడండి. మన హృదయంలో ఏముందో, మన మనసులో ఏముందో, మన తలంపుల్లో ఏముందో, మన ఆలోచనలో ఏముందో, మన ప్రవర్తన ఎట్లా ఉందో సమస్తాన్ని ఆయన మరి ఎంఆర్ఐ చేస్తున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మన మార్గముల మీద ఆయన దృష్టి ఉంది. ఆయన మనకి అభయము, ఆయన మనకి ఆధారము, ఆయన దృష్టి మన మీద ఉంది. కాబట్టి ఆయన మనతో ఉన్నాడన్న సంగతిని మరచిపోకుండా ఇంకా విధేయులమై భయభక్తులతో ఆయన సన్నిధిలో ఉందాము. మన మార్గములలో ఆయనను ఉంచుకుని ముందుకు నడుచుకుందాము. పరిశుద్ధాత్మ దేవుడు మరి మనలందరినీ కూడా ఆయన సంపూర్ణమైన రక్షణ అనుగ్రహించి ముందుకు నడిపించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనలందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నాడండి. తన యొక్క మాట చొప్పున దీవిస్తున్నాడు. మీలో ఎవరైనా సరే ఇంకా మరి అనుకోవచ్చు, నాకు ఎవరు ఆధారము, నాకు ఎవరు రక్షణ కల్పిస్తారు అని అనుకోవచ్చు. అయితే ప్రియులారా, స్పష్టంగా ప్రభు చెప్తున్నారు, నేను నీకు ఆధారము, నేను నీకు అభయము, నేను నీ మార్గముల మీద నా దృష్టిని నిలుపుతాను అని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నువ్వేమి చింతించవలసిన పని లేదు, బాధపడవలసిన పని అంతకంటా లేదు. ప్రభు మీద ఆధారపడండి. లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారం చేస్తుంది. నీకు మార్గం సరళం చేయవాడు ఆయనే, నీకు ముందుగా నడుచువాడు ఆయనే. కాబట్టి సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడి ముందుకు వెళదాము. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి ముందుకు నడిపిస్తాడు. అటు విధమైన కృపా భాగ్యం ఆత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకిచ్చిన ఈ నూతన సంవత్సరంలో అనగా చాలామంది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్నారు. వారందరికీ కూడా మా యొక్క మరి సంఘం పక్షంగా లేకపోతే ఈ ఓమెరుమన్న కార్యక్రమంలో పక్షంగా శుభాలను తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం, మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి దేవుడు నన్ను పంపి ఉన్నాడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును, నా కనుగుడ్డును ముట్టినట్టు. ప్రియులరా, ఎంత భద్రతను దేవుడు ఇస్తున్నాడో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రభు మీతో ఉన్నాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనతో మిమ్మల్ని నింపుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మంచి దేవుడానికి స్తోత్రాలు, నమ్మదగిన దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా మాకున్నావు, అందుకే నీకు వందనాలు ప్రభువా. ప్రత్యేకించి నాయన తండ్రి, నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలను అనుగ్రహించే దేవుడు ప్రభా, ఈ ఓమెరుమన్న కార్యక్రమంలో ద్వారా తండ్రి నాయన అనేక మంది మేము దీవించబడుతున్నామండి, అనేక మంది మేము ఆశీర్వదించబడేటట్టుగా సువార్తను ప్రకటిస్తున్నామండి అని చెప్తున్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ వాక్యమందు మేము ఎలా స్థిరులై ఉండాలో, నీ వాక్యమందు మేము ఎలా బ్రతకాలో ప్రభా, నిన్ను హత్తుకుని ఎలా జీవించాలో ప్రభా మీరు మాకు నేర్పిస్తున్న దాన్ని బట్టి వందనాలు ప్రభా. అనుదినము నీ వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరుస్తున్నావు తండ్రి. ఏ దినం నాకు కావలసినంతటి ఆహారాన్ని ప్రభా ఓమెరు మన్నాను మాకు అనుగ్రహిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రం. నీ కొలతతో కొలిచి అనుగ్రహిస్తున్నావు, కొంచెం కూడా తక్కువ కాకుండా కృప చూపిస్తున్నావు, అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన, ఈ 3 సంవత్సరాలు నీ చల్లనైన రెక్కల చాటున నన్ను భద్రపరిచావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ నీ కూడా నాయన నువ్వు విడిచిపెట్టలేదు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నువ్వు బలపరిచావు ప్రభువా. నాయన, ఎన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ నడిపించావు తండ్రి, నీకు స్తోత్రాలు. కృతజ్ఞత నిండిన హృదయాలతో నిన్ను స్తుతిస్తున్నాను ప్రభా. ఇదే నువ్వు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. నువ్వు అభయం ఇచ్చే దేవుడు, నువ్వు ఆధారమైన దేవుడు, నీ కనుదృష్టిని మా పైన మా మార్గముల మీద ఉంచే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇది నీ దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభువా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మా బిడ్డలకు తోడుగా ఉండండి. నీతి న్యాయ యథార్థతలు కలిగి బిడ్డలు జీవించడానికి కృప చూపించి మహిమ పొందుకోమని. ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీ సహాయం బిడ్డలకు మెండుగా అనుగ్రహించండి ప్రభువా. నీ సన్నిధి బిడ్డలతో ఉంచి నడిపించమని ప్రభువా. ఆయన కృతజ్ఞత నిండిన హృదయంతో నిన్ను స్తుతిస్తూ ప్రభు, మీరే మాకు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.
Have a wonderful day. God bless you all.